హలో అండి, welcome back to my channel. So ఇది చెప్పుకున్నాం కదా, అనుమానం ఒక పెనుభూతం అనే స్టోరీలో వాణి వీణ వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు మంచిగా పెరిగి వీణ అనేది వేరే అతన్ని పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోయింది. అలాగే వాణికేమో ఇంట్లో కుదిర్చిన సంబంధం పెళ్ళయింది. సో వాణి యొక్క వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ జాబ్, అతనికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. సో అక్కడ వాణి ఏంటంటే వాళ్ళ అక్కను వీణాని వాళ్ళ అమ్మని శ్రీలక్ష్మిని తలుచుకుంటూ ఉంటుంది. సో తలుచుకుంటుండగా అప్పుడు ఏమవుతుందంటే అమ్మ అని వాళ్ళ కూతురు పిలుస్తుంది, ఒక చిన్న పాప. ఆ పిలవడంతో ఏంటంటే ఇంకా వాణి ఏంటంటే ఇంకా గతంలో నుంచి ప్రస్తుతానికి అంటే ప్రజెంట్లోకే వస్తుంది వాణి. అయితే అమ్మ ఆకలేస్తుంది, ఏమైనా పెట్టు తినడానికి అంటుంది వాణి వాళ్ళ కూతురు. అలా అడగటం ఆలస్యం వంటింట్లోకి వెళ్ళి తనకి ఇష్టమైన చెక్కలు సున్నుండలు తీసుకొని వచ్చి చిన్నారికి పెట్టింది. అయితే చిన్నారి వాటిని తీసుకొని thanks అమ్మా, నాకు ఏది ఇష్టమో ఎప్పుడు ఏది తినాలనిపిస్తుందో నీకు అన్నీ తెలుస్తుంది అని అంటుంది వాణి వాళ్ళ కూతురు. అయితే అమ్మని కదమ్మా, అందుకే అన్నీ నాకు తెలుస్తాయి అని చెప్పింది వాణి. సరే కానీ అక్క వాళ్ళ ఇంట్లో బాగా అల్లరి చేస్తున్నావా? లేదమ్మా, అక్క నేను ఆడుకుంటున్నాం, అక్క వాళ్ళ బొమ్మలన్నీ నాకు ఇచ్చి ఆడిస్తుంది, అక్క చాలా మంచిదమ్మా, వాళ్ళ ఇంట్లో అందరూ మంచి వాళ్ళే, అక్క వాళ్ళు నాన్న అక్కకి ఆ అన్నకి ఎన్నో బొమ్మలు పుస్తకాలు ఆట వస్తువులు తెస్తారు, బాగా చూసుకుంటారంటూ ఏదో చెప్తుంది. అవన్నీ మనకి ఎందుకులే, సరే కానీ లేట్ అయింది, ఇంకా నాన్న వచ్చే టైం అయింది, నీ హోంవర్క్ చేసుకో, చదువుకోపో అని, చదువుకోపోతే నాన్న తిడతారు, వెళ్ళి చదువుకో అంటుంది వాణి. సరే అమ్మా అని చదువుకుంటూ ఉంటుంది చిన్నారి. రఘు రానే వచ్చాడు. వస్తూనే ఆఫీస్లో పని ఒత్తిడి ఎక్కువైంది, కాస్త టీ పెట్టివ్వు అని అడిగాడు వాణిని. వెంటనే వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెస్తుంది. టీ తాగుతూ కూర్చున్న రఘుతో, ఈ మధ్య మీకు ఆఫీస్లో పని ఎక్కువైపోయినట్టుంది, ఇంట్లో విషయాలు అస్సలు పట్టించుకోవటం లేదు అంటుంది వాణి. ఏమైంది? నేను నీకు కావలసినవన్నీ చేస్తూనే ఉన్నాను కదా, సరుకులు కూడా నేనే తెస్తున్నా, ఇంకేం కావాలి? అంతేనా? ఇంట్లో కూర్చొని ప్రేమగా నాతో కానీ పాపతో కానీ మాట్లాడి ఎన్నాళ్ళయింది? రేపు చిన్నారి పుట్టినరోజు, అది కూడా మర్చిపోయారు. మీకు మాకన్నా ఆఫీస్ పనులు ఎక్కువగా అయిపోయాయి అని తన బాధంతా వెనక్కి కక్కింది వాణి. ఓహ్ అదా, నిజంగా మర్చిపోయాను, చెప్పానుగా ఆఫీస్ టెన్షన్స్ అని. రేపు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తాను, ఇద్దరు రెడీగా ఉండండి, సరదాగా బయటికి వెళ్దాం, బయట డిన్నర్ చేసి వద్దాం, ఓకేనా అంటాడు చిన్నారి వంక వాణి వంక చూస్తూ.
ఓకే డాడీ, డీల్ అంటుంది చిన్నారి. మర్నాడు ఉదయాన్నే లేచి చిన్నారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాడు రఘు. Thank you నాన్న. నాన్న తొందరగా వచ్చేస్తా కదా? తప్పకుండా వచ్చేస్తా బంగారు తల్లి అంటాడు రఘు. సరే సరే. ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘు. సాయంత్రం అందరినీ పిలిచి పుట్టినరోజు పార్టీ ఏర్పాటు చేసింది వాణి. సాయంత్రం చిన్నారిని రెడీ చేసి తను కూడా రెడీ అయి ఉంది. అందరూ వచ్చారు, రఘు కోసం చూస్తున్నారు. రఘు మాత్రం ఇంకా రాలేదు. ఎంతసేపటికి రఘు రాకపోయేసరికి చిన్నారికి బాధ కలిగింది. చాలా బాధపడుతూ అలానే ఉన్నది. అయితే ఊరుకో చిన్నారి, నాన్నకు ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందంట, అందుకే రావటం కుదరట్లేదు అని ఫోన్ చేశారు అని సర్ది చెప్పింది వాణి. కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి పార్టీ ఎలాగోలాగ పూర్తి చేసింది వాణి. అందరూ వెళ్ళిపోయాక చిన్నారి ఏడుస్తూ ఉంది. తనతో పాటే వాణి కూడా కూర్చుంది. అలాగే తినకుండా పడుకునే ఉంది చిన్నారి. వీణ కూడా చూస్తూ అలానే కూర్చుంది. ఆ రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికొచ్చాడు రఘు. అయితే ఇంటికి రాగానే తన భర్తను ఇలా అడిగేయాలి, కడిగేయాలి అనుకున్న అన్నీ తనని అలా చూడగానే మర్చిపోయింది. అయితే బాగా తాగినట్లు మొహం పీక్కుపోయి, జుట్టు రేగిపోయి, షర్ట్ నలిగిపోయి తూలుతూ ఉన్నాడు. లోపలికి రాగానే ఫ్రెష్ అవ్వమని నీళ్ళు ఇచ్చింది. ఫ్రెష్ అయ్యి రాగానే కాస్త మజ్జిగిచ్చింది. ఇదేంటి అని చూస్తుండగా తాగండి మజ్జిగ, తాగితే ఆ తాగింది దిగుతుంది అంది. సరే వాణి, ఆఫీస్లో పని ఎక్కువైంది, ఫ్రెండ్స్ పార్టీ అంటే తప్పలేదు, త్వరగా వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. పాప ఏది అని అడిగాడు. పుట్టినరోజు గ్రాండ్గా చేస్తానని ఆశలు ఎవరు పెట్టమన్నారు ఆ చిన్నదానికి? పాపం ఎంత ఎదురు చూసిందో, ఎంత ఏడ్చిందో తెలుసా? దాన్ని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. నాకు చాలా కష్టమైంది. డాడీ లేకుంటే కేక్ కట్ చేయనని కూర్చుంది. ఏదో సర్ది చెప్పి అందరి ముందు పరువు కాపాడాను. చివరికి పిచ్చిది ఏమీ తినకుండా పడుకుంది. ఇంకెప్పుడు ఇలా చేయకండి అని తన కోపాన్ని గుండెల్లో బాధనంతా తీర్చుకుంది. రఘు ఇచ్చిన మజ్జిగ తాగేసి కామ్గా పడుకున్నాడు. పొద్దున్న రఘు లేటుగా నిద్రలేచాడు. అప్పటికే చిన్నారి స్కూల్కి వెళ్ళిపోయింది. టైం చూసుకుని లేట్ అవుతుంది ఆఫీస్కి అనుకొని గబగబా ఫ్రెష్ అయ్యి వస్తాడు. వాణి ఆకలిగా ఉంది, త్వరగా టిఫిన్ పెట్టు, ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు. తను వచ్చేసరికి టిఫిన్ టేబుల్ మీద టిఫిన్ పెట్టి ఉంటుంది. రూమ్లో కూర్చొని అలాగ బాధపడుతూ ఉంటుంది వాణి. రఘు వెళ్ళి, సారీ వాణి, తప్పు నాదే, ఇంకోసారి ఇలా జరగదు, నేను చూసుకుంటాను ప్రామిస్ అని తన చేతిని తన చేతుల్లో పెట్టుకొని పెడుతూ అంటాడు. పాపం దాన్ని చూస్తే బాధేసింది నాకు, ఇంకెప్పుడు ఇలా చేయకండి అని బాధపడింది వాణి. ఇంకెప్పుడు అలా చేయను అన్నాను కదా, టిఫిన్ తిందువుగాని రా వాణి తీసుకొచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటాడు. నేను టిఫిన్ చేయలేదండి, మీకు ఎలా తెలుసు? నీ మొహం చూస్తేనే తెలుస్తుంది, బాగా ఏడ్చుంటావు, రాత్రి కూడా ఏమీ తినలేదని. రా, ఎప్పటికైనా తనకి కూడా ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టి తీసుకురా అని అంటాడు. ఇద్దరు టిఫిన్ చేసాక ఆఫీస్కి వెళ్ళిపోతాడు రఘు. అమ్మో ఎంత కష్టపడాల్సి వచ్చింది తనకు సర్ది చెప్పడానికి, నిజం తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటాడు మనసులో రఘు. అయినా నాదే తప్పు, ఇంకెప్పుడు ఇలా చేయకూడదు, జరగరానిది ఏదైనా జరిగుంటే ఏమయ్యేది, నా కుటుంబం నాకు ముఖ్యం, ఎలాగైనా సరే తనకి ఈసారి గట్టిగా చెప్పేయాలని డిసైడ్ అయ్యాడు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు రఘు వాణికి తెలియకుండా అనుకున్న విషయం ఏమిటి, ఎవరికి గట్టిగా చెప్పేయాలనుకుంటాడు, ఏం చెప్పాలనుకుంటాడు, అసలు రఘు ఏం దాచాడు వాణి దగ్గర, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అయితే అసలు రఘు ఏం చెప్పేయాలనుకుంటున్నాడు, అసలు ఏంటి అని ఇలాగ తనలో తను మాట్లాడుకుంటే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ పాప ఉంటుంది కదా చిన్నారి, రోజు స్కూల్ నుంచి రాగానే పక్కింటి శ్రీలక్ష్మి అక్క వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది ఆడుకోవడానికి. రఘు వాళ్ళ బాస్ కూతురు రఘుని ఇష్టపడుతుంది. బాస్ కూతురు ప్రియ అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. రఘుకు పెళ్ళయిందని తెలిసి కూడా తనని ఇష్టపడుతుంది. రఘుని ఎలా అయినా సరే తన దారిలో తెచ్చుకోవాలని పుట్టినరోజు పార్టీ అని చెప్పి రఘుని ఇంటికి ఇన్వైట్ చేస్తుంది. తప్పనిసరిగా వెళ్తాడు రఘు. పార్టీలో డ్రింక్ చేయకపోతే బాగుండదని చెప్పి బలవంతంగా తనకు డ్రింక్ ఇస్తుంది ప్రియ. అక్కడే పూర్తిగా డ్రింక్ చేసి వస్తాడు. ఆ రోజే వానికి కొద్దిగా అనుమానం వస్తుంది. అలా చిన్నారి పుట్టినరోజు పార్టీ మిస్ అవుతాడు రఘు. ప్రియ రఘు వెనక పడుతూ ఉంటుంది. రఘు వారిస్తాడు, ఇలా అయితే కుదరదు, రఘుని నా దారిలో తెచ్చుకోవడం ఎలాగో నాకు తెలుసు అని మనసులో అనుకుంటుంది. ఇంట్లో రఘు ఒక్కసారి ముభావంగా ఉండేవాడు. ఎప్పట్లాగా వాణితో చిన్నారితో మాట్లాడడం లేదు. రఘు ప్రవర్తన కొద్దిగా అనుమానం వస్తుంది వానికి. ఒకరోజు ఆఫీస్ నుంచి వచ్చి టైట్గా ఉందని ఫ్రెష్ అయ్యి అలాగే ఏమీ తినకుండా పడుకుంటాడు రఘు. అయితే రఘు ఆఫీస్ బ్యాగు ఇచ్చేస్తున్నప్పుడు అందులో ఒక లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ చదివి వానికి అనుమానం ఎక్కువ అవుతుంది. అది ప్రియ రాసింది, ఎవరికని మాత్రం తెలీదు. ఎందుకు ఇలా చేశారు, మీకేం తక్కువ చేశాను అని ఆవేశంతో అడుగుతుంది వాణి. ప్రియ లెటర్ పెట్టినట్టు వాణి దాన్ని చూసిన విషయం రఘుకు తెలీదు. ఏమైంది వాణి అడుగుతాడు. ఏమైంది అని నెమ్మదిగా అంటారేంటి, చేసిందంతా చేసేసి. నేనేం చేశాను చెప్పు వాణి, అర్థం లేకుండా మాట్లాడుకు. నిన్న పాపని బాగానే చూసుకుంటున్నాను కదా. బాగా చూసుకుంటున్నారు, మేము నచ్చలేదా మీకు, ఇంకా బోర్ కొట్టేశానా నేను, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది వాణి. అయితే ఇంతలో